అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం అనంతపురం జిల్లాకు చెందినటువంటి నార్పల మండలంలోని బొందలవాడ గ్రామానికి చెందినటువంటి కృష్ణప్ప గారి అరటి పంటలో మనం ఉన్నాము. సో ఇప్పుడు ప్రస్తుతం ఆయన అరటి పంట 2 నెలల పంట. ఆయన 2 నెలల పంట నుంచి నేలకేసేటువంటి ఎరువుల గురించి ఆయన అనుభవాలు ఇప్పుడు ఆయన మాటల్లోనే విందాం. నమస్కారం అండి కృష్ణప్ప గారు.
నమస్కారం సార్.
కృష్ణప్ప గారు, మీ పంట 2 నెలల పంట అన్నారు.
అవును సార్.
ఎరువులు భూమిలో వేసే ఎరువులు ఎప్పటి నుంచి వేస్తారు, ఏ నెల వరకు వేస్తారు?
2 నెలల నుంచి సార్ 4 నెలల వరకు వేస్తాము.
మీరు రెండో నెలలో వేసేటువంటి ఎరువేది?
అక్షయ సార్.
అక్షయ వేస్తారు.
అక్షయ కార్బన్ ఉంటుంది, తేమ శాతము భూమిలో నుండి వస్తుంది సార్.
ఇందులో ఏముంటుంది?
ఇది ఎరువు మాదిరి, పేడ ఎరువు మాదిరి బాగా పనిచేస్తుంది.
ఎకరాకి ఎన్ని బస్తాలు వేస్తారు?
4 బస్తాలు వేస్తాం.
ఇంకేమైనా ప్రయోజనాలు ఉన్నాయా?
దీంట్లో భూమి శాతం వేరుకు ఆరోగ్యవంతంగా బాగుంటుంది, అన్ని విధాలా బాగా పనిచేస్తుందని మేము పెట్టుకుంటున్నాం.
మీరు రెండో నెలలో అక్షయ వేస్తారన్నారు, మళ్ళీ మూడో నెలలో ఏమేస్తారు?
అవును సార్. భవిష్యత్తు వేస్తాం సార్.
భవిష్యత్తులో ఏమున్నాయి?
Calcium, organic potash, magnesium, sulphur.
ఇవి ఎలా ఉపయోగపడతాయి?
ఇది భూమికి గుల్లవారుతుంది సార్. ఏరు వ్యవస్థ బాగోతుంది, ఆకు బాగా తలబాగా బాగా మెత్తగా వస్తుంది, దానివల్ల ఉపయోగం బాగుంటుంది.
ఎకరాకు ఎన్ని బస్తాలు వస్తారు?
2 బస్తాలు వేస్తాం.
మీరు చెట్టుకు ఎక్కడ వేస్తారు సాధారణంగా?
ఒక బెత్తిడి అవతల వేస్తాం సార్.
బెత్తడి అవుతారు.
అవును, దగ్గర వేస్తే ఈటుకు చనిపోతుందని.
ఎందుకు దగ్గర వేయకూడదు?
అవును సార్.
అంటే ఈ చెట్టుకి ఎంత దూరంలో వేస్తారు?
ఈ బెత్తిడి ఇంత దూరంలో వేస్తాం సార్.
అంత దూరంలో వేస్తారు. నాలుగో నెలలో ఎటువంటి ఎరువులు వేస్తారు?
F20 వేస్తాం సార్.
టెంటులో ఏముంటాయి చెప్పండి?
20 పోషకాలు ఉంటాయి సార్. అది అరటి చెట్టుకు 20 పోషకాలు ఉండి ఆరోగ్యవంతంగా బాగుంటుంది సార్. చెట్టు ఎదుగుదల బాగా వస్తుంది, దిగుబడి బాగుంటుంది.
సో ఎకరాకి ఎన్ని బ్యాగులు వాడతారు F20?
2 బ్యాగులు వాడతాం.
ఇంతవరకు రెండో నెల, మూడో నెల, నాలుగో నెల ఎరువులు ఏం వాడతారో చెప్పారు.
అవును సార్.
మళ్ళీ ఐదో నెలలో కూడా ఏ ఎరువులు వాడతారు?
pH 50 sir వాడతాము. దానితో సహా ఎరువులు సూపర్ పొటాసు, యూరియా వాడతాము.
pH 50లో ఏముంది?
హ్యూమిక్ యాసిడ్, పొటాసు ఉంటుంది సార్.
హ్యూమిక్ యాసిడ్ వల్ల ఉపయోగాలు ఏమిటి?
చెట్టుకు ఆరోగ్యవంతంగా బాగుంటుంది సార్. వేరు వ్యవస్థ బాగా పెరుగుతుంది, చెట్టు బాగా దిమ్మి కూడా బాగా వస్తుంది సార్.
అయితే ఇప్పటి వరకు అక్షయ, pH 50, F20 ఇలా తర్వాత ఈ యొక్క కాంప్లెక్స్ ఎరువులు ఇట్లాంటివన్నీ వాడుతున్నారని చెప్పారు కదా, అవి ఎక్కడ కొంటున్నారు?
అవును అవును సార్. అవును సార్. మేము నార్పల గ్రోమర్లోనే ఉంటున్నాము సార్.
సో ఇంతవరకు చాలా చక్కటి విషయాలు చెప్పారండి. చెప్పినందుకు మీకు చాలా ధన్యవాదాలు.
ధన్యవాదాలు.